ముత్తుకూరు మత్స్య కళాశాల ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జరిగే ఎన్ఎస్ఎస్ క్యాంపును అందరూ సద్వినియోగం చేసుకోవాలని మత్స్య కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ బాలసుబ్రహ్మణ్యన్ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో మత్స్య కళాశాల ముత్తుకూరు ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ క్యాంపు ప్రారంభోత్సవం జరిగింది. ముత్తుకూరు వైసీపీ అధ్యక్షుడు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని క్యాంపును ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఫిషరీ కాలేజ్ సిబ్బంది మాట్లాడుతూ సామాజిక సేవలో విద్యార్థులను భాగస్వాములుగా చేసుకునే ఉద్దేశంతో క్యాంపు నిర్వహిస్తున్నామని చెప్పారు. మొత్తం ఏడు రోజులు గ్రామంలో క్యాంపు నిర్వహిస్తామని, ఈ నేషనల్ సర్వీస్ స్కీమ్ క్యాంపులో అవగాహన సదస్సులు, పరిసరాల పరిశుభ్రత, ఆక్వాకల్చర్పై అవగాహన, హెల్త్ క్యాంప్, మొక్కలు నాటడం, ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో N S S coordinator doctor Dhanapal, medical officer Chandanapriya, programme ఆఫీసర్లు త్రివేణి, ఆర్ శ్రీవిద్య, గ్రామ ఉప సర్పంచ్ గోపాల్, కాలేజీ అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ మామూలుగా పెడుతున్నాము. సో ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. Ministry of Sports and Youth Affairs కింద అరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైంది. స్టార్టింగ్లో ముప్పై ఐదు యూనివర్సిటీ స్టార్టింగ్లో మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు దాదాపు ఆరు వందల యాభై ఎనిమిది యూనివర్సిటీలో కానీ యాభై ఒకటి ఇంటర్మీడియట్ బోర్డ్స్ కానీ జరుగుతున్నాయి. ఇది మెయిన్ ఏంటంటే పిల్లలకు, ఎస్పెషల్లీ యూత్ స్టూడెంట్స్కి, పదకొండు పన్నెండు పన్నెండు క్లాస్ చదివిన వాళ్ళకి, ప్లస్ కాలేజీ యూజీ పీజీ వాళ్ళకి, వాళ్ళ మెయిన్ వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్. ఎందుకంటే ఇది ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాయి. పర్సనల్ డెవలప్మెంట్, మన వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటాయి, తర్వాత మన సొసైటీకి ఏమి సేవ చేయాలా, వాళ్ళతో ఎలా కలిసి ఉండాలా అని చెప్పి ఒక వాళ్ళకి ఒక అవగాహన, తర్వాత ఒక ఎక్స్పీరియన్స్ తెచ్చిస్తున్నాయి. తర్వాత ఇది మెయిన్ మోటో, ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ మెయిన్ మోటో ఏంటంటే ఇప్పుడు మన సొసైటీకి, సొసైటీ అంటే ఏంది, అదే మనకు పెద్ద. ఎందుకంటే మన రా ముందుకు సొసైటీ ఉన్నాయి అంటే మన బృందం మన మన లేకుండా పోతే మన ఇల్లు తర్వాత కూడా సొసైటీ ఉంటాయి. Society is the supreme power, అంటే అందరికన్నా పెద్దది సొసైటీ. సో సొసైటీకి మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనం ఏదో ఒక దారిలో సొసైటీకి మంచి చేయాలా, ఒక హెల్ప్ చేయాలా, అదొకటి. ఇంకా ఒకటి, ఇప్పుడు సమ మన సొసైటీలో చాలామంది వీకర్ సెక్షన్ ఉంటారు, తర్వాత డిసేబుల్డ్ క్యాండిడేట్ కొంతమంది ఉంటారు, తర్వాత పూర్, ఇప్పుడు డబ్బు లేకుంటే చాలా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి వెళ్ళి వాళ్ళ ఫీలింగ్స్ ఏమి ఉంటాయి, వాళ్ళ వాళ్ళ లోపల ఏం శక్తులు ఉంటాయి, వాళ్ళు ఎలా మనం తీసుకురాగలుగుతాం, వాళ్ళతో ఉండి వాళ్ళ ఫీలింగ్ అర్థం చేసుకొని వాళ్ళ డెవలప్మెంట్కి ఏమి చెయ్యాలా అలా చూసుకొని వాళ్ళని హెల్ప్ చేయటం, అది ఒక ఇది. ఇంకొకటి ఏంటంటే మన తక్కువ తినటం కానీ తక్కువ తాగటం ఇదన్నీ, ఎందుకంటే మన we have to conserve water, తర్వాత ఎనర్జీ, రిసోర్స్. ఎందుకంటే రిసోర్స్ కాపాడాలి. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్ రావాలంటే మనం ఏం వేస్ట్ చేయకుండా వాళ్ళ తక్కువ పేదవాళ్ళకి కానీ అది ఎవరికి చేరాలా, వాళ్ళకి అందితే అది బాగానే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే సిస్టమ్ కాపాడాలా, అది ఈకో సిస్టమ్, ఈకో సిస్టమ్ కాపాడాల. తర్వాత ఇంకొకటి మన చిన్నవాళ్ళు అంటే వాళ్ళ మన లవ్ చేయాలి చిన్నవాళ్ళు, అది పెద్దవాళ్ళకి we have to give respect. అది మన మన దగ్గర నుంచి అన్నీ రావాలా. తర్వాత ఈ లోగో ఉన్నాయి.
తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మా ఎన్ఎస్ కోఆర్డినేటర్ గారు చెప్పారు కదా, ఏడు రోజులు ప్రోగ్రామ్ చెప్పారు దాంట్లో. సో దాని ప్రకారం మేము అన్ని చేస్తూ ఉంటాం. మా పిల్లలు యాభై మంది ఉన్నారు, వాలంటీర్స్ ఉన్నారు. సో వాళ్ళు మా ఏ ప్రోగ్రామ్ ప్రకారం వాళ్ళు అన్ని క్యాంప్స్ కరెక్ట్ జరుగుతూ ఉంటారు. I camp, dental camp అన్ని జరుగుతూ ఉంటాయి. సో ఒకటి మాకు కావాలంటే ప్రజలు కోరుకున్నాను, ఒకసారి అందరూ ప్లీజ్ వచ్చి మీరు పాల్గొండి, మీ సర్వీస్ వాడుకోండి అని ఒక ఒక కోరిక నాకు ప్రతి జనాలు అందరికీ, మా జనాలు అందరికీ. అందుకే మేము పది డాక్టర్లు వస్తున్నారు క్యాంపుకి. సో పది డాక్టర్లు వచ్చి కూడా అన్ని కళ్ళు, దంతం, మామూలు సర్జరీ, మామూలు సర్జరీ సర్జన్లు వస్తున్నారు, మామూలు డాక్టర్ ఫిజిషియన్ వస్తున్నారు. కానీ మేము I and dental పెట్టాం, కానీ మామూలు మిగతా డాక్టర్ వస్తారు, మా డాక్టర్ ఉంటారు. సో మన డాక్టర్ ఉంటారు. సో అందులో మన ప్రజలకు కోరుకుంటే అందరూ వచ్చి మీరు వాడుకోండి, సర్వీస్ వాడుకోండి. ఎప్పుడో మన వ్యాధి జరుగుతుంది కాబట్టి మనం చెకప్ చేసుకుంటే మంచిదే కదా ఒకటి. అలాగే నేను మన రైతులను కోరుకున్నాను, దయచేసి మీరు వచ్చి మీకు ప్రాబ్లం ఉంటే ఏదో మీ శాంపిల్స్, వాటర్ శాంపిల్స్ తీసుకొచ్చి మీరు చూపించుకోండి, మీరు మా సలహాలు తీసుకోండి. మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, ఇక్కడే పోవాలి. మీరు మీరు ఎప్పుడో రావచ్చు కాలేజీకి, ఏ శాంపిల్ తీసుకొచ్చి చేపలు కానీ రొయ్యలు కానీ తీసుకొచ్చి చెక్ చేసుకోండి. మేము తయారుగా ఉన్నాం, మేము రెడీగా ఉన్నాం, కానీ మీరు మీరే రావాలి. ఇప్పుడు మా డోర్స్ are always open, ఇప్పుడు తీసే ఉన్నాయి. మేము అన్ని మీరు కోరుతున్నాం. Not only తాలూకు మాత్రం కాదు, మా చుట్టుపక్కల అందరూ రైతులకు అడుగుతున్నాం, మేము ఇక్కడ ఉన్నది మీ సర్వీస్ కోసమే, మా కోసం కాదు. పిల్లలు వస్తారు ఒకటే కాదు, పిల్లలు పిల్లలు ఎందుకోసం చేస్తున్నాం మేము, ఎందుకు అడ్జస్ట్ చేస్తున్నాం అంటే మన సొసైటీకి రైతులకు మంచి చేయాలి, బాగా చేయాలి, వాళ్ళకు సలహాలు ఇవ్వాలి, ఎలా చేయాలి, పెంపకం ఎలా చేయాలి, బాగా చేయాలి, ఇదే మా కోరిక. అందువల్ల మేము మా పిల్లలందరూ బాగా చదివిస్తున్నాం. వాళ్ళు కూడా చాలా టాలెంట్ ఉన్నారు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా జాయిన్ చేసి ఎక్కువ ఎక్కువ జాయిన్ అవుతున్నారు, ప్రైవేట్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. సో మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సో అందరూ మీరు దయచేసి మీరు అందరూ వచ్చి వాడుకోండి. వాళ్ళు ఈ రోజు మాత్రం కాదు, ఎప్పుడైనా వాడుకోవచ్చు మీరు. మా సెల్ మా మా కాలేజ్ తరఫున, మా యూనివర్సిటీ తరఫున మేము మా కోరిక పెడుతున్నాను. అదొకటి అండి. తర్వాత మన పిల్లలకు ఒక మాట చెప్పాలనుకున్నాను. సార్ బాగా చెప్పారు, మీ ఎన్ఎస్ గారు బాగా.